India's got talent అనే ఒక షో ఈ మధ్య వివాదాస్పదంగా మారింది. కారణం ఏంటి అంటే అందులో అంతా కూడా కామెడీ పేరుతో వెకిలితనమే ఉంది. ఇతరుల యొక్క మనోభావాలకు ఏమాత్రం వాల్యూ ఇవ్వకుండా కించపరచడమే ఉంది. ఒకటి రెండు మంచి జోకులు మినహా 99.99% అందులో పూర్తి స్థాయిలో నిర్లజ్జతో ఎథిక్స్ మోరల్స్ లేనటువంటి మాటలు చేష్టలే ఉన్నాయి. దాన్ని చుట్టూతా ఉన్నటువంటి జనం క్లాప్స్ కొట్టడం, హహహహ నవ్వటం, తల్లిదండ్రులు వారిపైన కూడా బూతు అర్థాలు వచ్చేలాగా జోకులు వేయడం తల్లిదండ్రులపైన. ఒకవేళ ఇటువంటి స్థాయి కామెడీని మనం కనుక యాక్సెప్ట్ చేయకపోతే మనం ఇంకా అప్డేట్ కానట్టు వీళ్ళ దృష్టిలో. ఇది డార్క్ కామెడీ అంట. ఈ రకరకాల కామెడీలు వస్తున్నాయి ఈ మధ్య. అందులో ఇదొకటి. వీటిని మనం యాక్సెప్ట్ చేయకపోతే మనం అనాగరికులం, మనల్ని తోసేస్తారు ఒకవైపు. ఎన్ని ఎన్ని రకాలైనటువంటి వికారాలబ్బా. ట్రాన్స్జెండర్స్ అని చెప్పి, గేల్ అని చెప్పి, ఇంకా ఇంకా ఏవేవో విషమ సంస్కృతులను తీసుకొస్తూ అవన్నీ కూడా సాధారణమైనటువంటివి అనేలాగా పోర్ట్రే చేస్తూ ఉన్నారు. ఎంత దారుణాన్ని కూడగడుతున్నారంటే, ఒక బాలిక మీద అత్యాచారం చేసినటువంటి నేరస్తుడు ఉంటాడు కదా, అతడి నేర ప్రవృత్తిని పక్కన పెట్టి అలాంటి వాడిని శిక్షించాలి అనే వాదనని పక్కన పెట్టి వాడికి కూడా హక్కులు ఉంటాయి అనే సంఘాలు కూడా ఏర్పడుతున్నాయి అంతర్జాతీయంగా. భయంకరమైనటువంటి భవిష్యత్తు ముందుందేమో అనిపిస్తూ ఉంటుంది. అందుకనే మూలాల్లోకి వెళ్ళి రిపేర్లు చేసి వాల్యూస్ని జోడించకపోతే భవిష్యత్తు నిజంగానే భయానకం. ఇక్కడ ఈ Indias got talent అనే కార్యక్రమంలో కూడా అటువంటి చేష్టలే కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఎందుకు ఇది విపరీతంగా వైరల్ అయింది అంటే, రణవీర్ అలహాబాదియా లాంటి ఒక పాపులారిటీ కలిగి ఉన్నటువంటి యూట్యూబర్ దాంట్లో పార్టిసిపేట్ చేశాడు. అందులో ఒక జడ్జిలాగా ఏదో ఆ ప్రోగ్రామ్ యొక్క స్ట్రాటజీ మనకు తెలియదు, కానీ పాల్గొన్నవాడు పాల్గొన్నట్లుగా ఉండాలి, అర్థమయ్యే విధంగా, అంటే అతని యొక్క క్యారెక్టర్ తగ్గట్టుగా జోకులు వేయాలి. కానీ అతని యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ని బయటపెట్టాడు. నిజం చెప్తున్నా, ఒరిజినల్ క్యారెక్టర్ బయటపెట్టాడు. తల్లిదండ్రుల పైన కుళ్ళు జోకులు వేశాడు, దారుణాతి దారుణమైన పదజాలాన్ని వాడాడు. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, you can see it in internet. So ఇలాంటి మాటలు చేయటం, జనాల నుంచి ఒక్కసారిగా మూకుమ్మడిగా వ్యతిరేకత వస్తే, అమ్మో నేను చేసింది తప్పే కానీ నన్ను చంపేద్దాం అనుకుంటున్నారు, నన్ను చంపేస్తున్నారు జనాలు అని చెప్పేసి మళ్ళీ విక్టిమ్ కార్డులు వాడడం, అంటే ఇలా ఇలా ఎవడు పడితే వాడు తప్పులు చేయటం, మళ్ళీ సింపతి ఫేస్ పెట్టడం, ఆ క్రైమ్ని నార్మలైజ్ చేయటం, ఎన్నాళ్ళకి ఎలాగ సాగుతూ ఉంటుంది ఈ పద్ధతి. ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని స్పష్టత ఇచ్చింది. Indias got talent కార్యక్రమంలో భాగంగా సమయ్ రైనా షోలో అనుచిత వ్యాఖ్యలు చేసిన రణ్వీర్ అలహాబాదియాపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బుర్రలో ఉన్న చెత్తంతా ప్రోగ్రాం ద్వారా బయట పెట్టారని అసహనం వ్యక్తం చేసింది. పాపులారిటీ ఉంటే ఏదైనా మాట్లాడతారా అని ప్రశ్నించింది. ఈ వ్యాఖ్యలు అసభ్యత కాకపోతే ఏంటి? ఇలాంటి వ్యక్తులకు కోర్టులు ఎందుకు రక్షణ కల్పించాలి? ఇలాంటి భాషను ఎవరైనా మాట్లాడతారా?
ఇవి ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే పలు షరతులు విధించింది. కోర్టు అనుమతి లేకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు దేశం విడిచి వెళ్ళరాదని, పాస్పోర్ట్ను ఠానే పోలీసులకు అప్పగించాలని ఆదేశించింది. అంతేకాకుండా తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి షోలు చేయవద్దని కూడా స్పష్టం చేసింది. ఈ సందర్భంగా రణ్వీర్పై మరో కేసు నమోదు చేయొద్దని కూడా తెలిపింది. ఎందుకంటే మూకుమ్మడిగా కేసులు పలు చోట్ల పెట్టడం వలన కొంత న్యాయ విచారణకి ఆటంకం కలిగించే విధంగా ఉంటాయి కాబట్టి ఆల్రెడీ నమోదైనటువంటి ఈ ఎఫ్ఐఆర్లన్నింటినీ కూడా ఒక దగ్గరకు చేర్చి వాటిపైన ఒకేసారి తీర్పును వెలువరించే అవకాశం ఉంది. నైతిక విలువల ప్రకారం తన క్లయింట్ వ్యాఖ్యలు సమర్థనీయం కాదని, కాకపోతే అతన్ని హత్య చేస్తామని బెదిరింపులు వస్తున్నాయని చెప్పేసి ఎవరైతే డివై చంద్రచూడ్ ఉన్నారు కదా, మన మాజీ సీజేఐ, అతని కుమారుడు అభినవ్ చంద్రచూడ్ రణ్వీర్ అలహాబాదియా తరఫున సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తూ వ్యాఖ్యానించారు. సో అది ఈ దేశం పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి తరపున మనం వాదించాలి, ఎందుకు వాదించాలి అనే ఆలోచన కూడా చేయం. ఉగ్రవాది చెప్పాను కదా వెరీ స్టార్టింగ్లో, నేరస్తులకు కూడా మనోభావాలు ఉంటాయి, వారి తరపున కూడా మేము వాదిస్తాం. ఉగ్రవాదులకు కూడా మనోభావాలు ఉంటాయి, వారి తరపున కూడా మేము వాదిస్తాం. ఎందుకంటే ఇది మా వృత్తి ధర్మం. ఏంది వృత్తి ధర్మం? అప్పుడు మీరు న్యాయవాది అవ్వరు, అన్యాయవాది అవుతారు. అన్యాయవాది వృత్తి ధర్మంగా పరిగణించాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కామెడీ పేరుతో, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ పేరుతో ఇలాంటి చేష్టల్ని ఇమ్మీడియట్లీ చట్టరీత్యా నిలువరించాలి, నిరోధించాలి. దానికి సంబంధించినటువంటి నిందితులను విచారించి దోషులుగా తేలితే కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. అన్ని విషయాల్లో కూడా, అంటే నేరాలకు సంబంధించినటువంటి అన్ని కేసులలో కూడా త్వరితగతిన విచారణ జరిగి దానికి సంబంధించినటువంటి శిక్షలు లేకపోతే తుది తీర్పులు బయటికి వచ్చినప్పుడు మాత్రమే మరో అలాంటి నేరం జరగడానికి అవకాశం ఇవ్వకుండా ఉండగలం. అదర్వైజ్ ఇవి పునరావృతం అవుతూనే ఉంటాయి. ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకుంటామనేలాగా ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ధర్మాధర్మం అనేది పక్కకి వెళ్ళిపోతుంది, న్యాయాన్యాయం అనేది పక్కకి వెళ్ళిపోతుంది, విచక్షణ అనేది ఉండదు, అందరం యాంత్రికంగా బతకాల్సి వస్తుంది. సో ఇది నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.